మాకే లాయర్ నోటీస్ పంపిస్తావా? మా ఆనంది నా భార్య కాలి కోటికి కూడా సరిపోవు, అలాంటిది నువ్వు మాకు లాయర్ నోటీస్ పంపిస్తే మేము ఊరుకుంటాను అనుకుంటున్నావా అని జీవన అయితే చంప పగల కొడతాడు. అసలు నువ్వు లాయర్ జ్యోతమ్మ కూతురువి కాదని తెలుసు, నీ పేరు మళ్ళీ అని తెలుసు అని చెప్పి ఇంకా జీవనకైతే షాక్ ఇస్తాడు ఆదిత్య. అసలు జీవన గురించి ఆదిత్యకు ఎలా తెలిసింది ఏంటి, లాయర్ నోటీసు జ్యోతి కాదు పంపించింది జీవన అని ఎలా తెలుసుకుంటాడు ఏంటనేది ఇప్పుడు ఇందులో ఈ వీడియోలో ఫుల్గా చూద్దాము. మరి ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఆదిత్య అయితే ఇంకా ఆనంది బాధపడుతూ ఉంటే ఆదిత్య అయితే ఆనంది దగ్గరికి వచ్చి, ఆనంది ఏంది బాధపడుతున్నావు, బాధపడమాకు ఆనంది అని చెప్పి అంటూ ఉంటాడు. బాధపడక ఏముంది ఆదిత్య గారు, అయినా జ్యోతమ్మ ఇలా లాయర్ నోటీస్ పంపించింది ఏంటి, నాకు చెప్పింది కదా లాయర్ నోటీస్ వద్దు, నన్ను కూడా వాదించొద్దు, బస్తీ తరపున నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు అని నాతో చెప్పి ఇప్పుడు జ్యోతమ్మ లాయర్ నోటీస్ పంపించిందంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది ప్లీజ్ నువ్వు ఇప్పుడు ఏడవద్దు, ఎందుకంటే నిన్నటిదాకా నీకు ఫుల్ జ్వరం, జ్వరంతో చాలా బాధపడ్డావు, ఇప్పుడు మళ్ళీ నువ్వు ఏడుస్తూ బాధపడితే జ్వరం ఎక్కువైంది తప్పితే తక్కువ అవ్వదు. నా కోసం ఆనంది ప్లీజ్ ఏడవకంటే బాధ కాకుండా ఏముంది ఆదిత్య గారు, నా జీవితంలో చిన్న చిన్నప్పటి నుంచి బాధే ఎక్కువ రాశాడు ఆ శివయ్య, నేను ఎవ్వరికీ ఏ ద్రోహం చేయలా, మరి శివయ్య ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నాడో నాకు అర్థం కావట్లేదని ఆనంది అయితే అంటూ ఉంటుంది. ఆనంది బాధపడుతూ ఉంటే ఆదిత్య ఆనంది కన్నీళ్ళు తుడిచి, ఆనంది చిన్నపిల్లలాగా ఏంటిది, నువ్వు బాధపడొద్దని చెప్తున్నాను కదా, ప్లీజ్ ఆనంది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆనంది అయితే ఏం చేయాలి ఆదిత్య గారు, మా జ్యోతమ్మ లాయర్ నోటీస్ పంపించిందంటే నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి ఇంకా ఆదిత్యతో ఆనంది ఇంకా చెప్తూ ఉంటుంది. అంటే ఆనందికి కూడా అర్థమైందా, లాయర్ నోటీసు ఆ జ్యోతి గారు మేడం గారు పంపించలేదా, మరి ఆ లాయర్ నోటీస్ ఎవరు పంపించారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇదంతా తెలుసుకోవాలి అని చెప్పి ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఎలాగైనా ఆ లాయర్ నోటీస్ మాకు ఎలా వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, ఇదంతా తెలుసుకుంటాను, తెలుసుకొని తీరుతాను అని చెప్పి ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. లాయర్ నోటీస్ ఎవరు పంపించారు ఏంటనేది ఆరా తీస్తూ ఉంటాడు ఆదిత్య. ఇంకా ఆలోచిస్తూ ఆదిత్య అయితే తన పిఏకి కాల్ చేస్తాడు. హలో ఆదిత్య సార్ చెప్పండి అని చెప్పి ఆదిత్య అని ఇంకా ఒక ఐడియా ఇస్తాడు పిఏకి. లాయర్ జ్యోతి దగ్గరికి వెళ్ళి అసలు నోటీస్ ఎందుకు పంపించారు ఏంటనేది ఆ మెయిల్కి మెసేజ్ పెట్టండి అని చెప్పి పిఏతో చెప్పడంతో పిఏ సరే సార్ అని చెప్పేసి జ్యోతికి అయితే మెయిల్ పెడతాడు. ఇంకా జ్యోతి అయితే నైట్ పనుకోబోయే ముందు మెయిల్ వచ్చినట్టుంది, ఏంటిది ఆదిత్య ఇండస్ట్రీ నుంచి అయితే నాకు మెయిల్ రావటం ఏంటి అని మెయిల్ ఓపెన్ చేసి చూస్తుంది. మెయిల్ ఓపెన్ చేసి చూడడంతో లాయర్ నోటీస్ ఎందుకు పంపించారు అని పిఏ పెట్టిన ఆ మెసేజ్కి ఇంకా లాయర్ జ్యోతి అయితే నేను మీ కేసుని టేకప్ చేయలేదు, నేను మీ కేసుని అయితే వాదించదలుచుకోవట్లేదు, ఈ విషయం నేను మా ఆనందికి కూడా చెప్పానని ఇంకా జ్యోతి అయితే చెప్తుంది. ఆ విషయం బిఏ ఆదిత్యకు ఫోన్ చేసి చెబుతాడు. ఆదిత్య అయితే షాక్ అవుతాడు. అయితే లాయర్ నోటీసు జ్యోతి పంపించకుండా ఇంకెవరు పంపించారు అని చెప్పి ఇంకా ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అంటే ఆ ఇంట్లో ఏదన్నా చెడు జరగాలని చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇందుమతి లేదా జీవన. జీవన ప్లేస్లో ఉన్న ఆ మళ్ళీ నాకు నిజం తెలుసని ఆ జీవనకి తెలియదు కదా. ఇప్పుడు నా భార్యకి నా భార్యకి తన వల్ల ఏదన్నా ఇబ్బంది జరిగినా, తన వల్ల నా భార్యకి ఏదన్నా ఆపద జరిగినా నేనైతే ఊరుకోనని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఆదిత్య అయితే డైరెక్ట్గా జీవనకి ఫోన్ చేస్తాడు. జీవనకు ఫోన్ చేయడంతో ఆనంది అయితే ఎందుకు ఆదిత్య గారు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఆనంది నాకు చిన్న పని ఉంది, నేను వెళ్ళొస్తానని ఆదిత్య చెప్తూ ఉంటాడు. ఎక్కడికి ఏంటి అని చెప్పి ఆనందికి అయితే చెప్పడు. ఇంకా జీవన అయితే ఆదిత్య రమ్మన్న ప్లేస్కి అయితే వస్తుంది. ఏంటి ఈ ఆదిత్య గారు రమ్మన్నారు కదా, ఎందుకు మరి ఇంకా రాలేదు, ఇంకా రాకుండా నన్ను ఎందుకు రమ్మన్నాడు, అసలు అతనికి తెలిసిన సీక్రెట్ ఏంటి నా గురించి అని చెప్పి ఇంకా జీవన అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఆదిత్య కారు రానే వస్తుంది. ఆదిత్య కారు రాగానే జీవన వచ్చాడు కుంటి కులాసి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా కానీ నా గురించి ఇతనికేం తెలుసు, చూద్దాం ఇతనికి ఏం తెలుసో నా గురించి, ఏం చెప్పబోతున్నాడో అతనికి కూడా ఒక అవకాశం ఇవ్వాలి కదా అని చెప్పి ఆనంది అదే ఆదిత్య అనుకుంటూ ఆదిత్యానికి వెళ్ళి చూస్తూ జీవన అనుకుంటూ ఉంటుంది. ఆదిత్య అయితే కారు దిగంగానే జీవన అయితే ఏంటి సార్ నా గురించి ఏం తెలుసు, ఏం తెలుసుకున్నారు మీరు అని చెప్పగానే ఆదిత్య కోపంగా చంప చెల్లు కొడతాడు జీవనాని. జీవన అయితే ఆదిత్య చాలా ఎక్కువ చేస్తున్నావు ఏంటి అని చెప్పి ఆదిత్యని అయితే జీవన అయితే చేయి చూపించి మాట్లాడుతుంది. ఏ ఆపు, అసలు మాకే లాయర్ నోటీస్ పంపించడానికి ఎంత ధైర్యం, అయినా జీవన కాని జీవన నీ పేరు మళ్ళీ అని తెలుసు, నువ్వు మా నా భార్య ఆనంది స్థానంలో ఉన్నావని తెలుసు అని చెప్పి ఆదిత్య అయితే నిజం చెబుతాడు. ఆ మాటిని షాక్ అవుతుంది జీవన. ఏంటి నువ్వు మాట్లాడేది, నన్ను పట్టుకొని ఎవరో అంటావేంటి, నేను జీవననే అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. షటప్, నా భార్య కాలి గోటికి గోటి సరిపోవు, మళ్ళీ నువ్వు నా భార్యని వేలెత్తి చూపిస్తావా, ఈరోజు నా భార్యని ఇరకాటంలో పెడతావా, అస్సలు క్షమించను, క్షమించను గాక క్షమించను అని చెప్పి ఆదిత్య అయితే మనసులో అంటూ ఉంటాడు. ఏయ్ అసలు నువ్వు నేను మళ్ళీ నన్ను నీకెలా తెలుసు అనగానే ఆనంది చెప్పిందా, చెప్తా దాని పని, చిన్నప్పుడే దాన్ని నన్ను పంపించి ఈ నిజాన్ని ఎవరికి చెప్పనని నీకు చెబుతుందా, అయినా ఎంతమంది అయినా రాని నేను మళ్ళీ అని మీకు ఆ ఆనందికి తప్పితే ఇంకెవరికి చెప్పినా ఎవరు నమ్మరు అని చెప్పి జీవన అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆదిత్య చిటికేసి, ఏయ్ నా భార్య జోలికి వస్తే ఏం జరుగుతుందో చెప్పాను కదా, వెళ్ళు ఇక్కడి నుంచి అని ఆదిత్య చాలా సీరియస్గా చెప్తూ ఉంటాడు. మరి చూద్దాం తర్వాత ఏం జరుగుతుంది ఏంటనేది మంచాల్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్. ఉదయం నుంచి ఏదో ఒక వీడియో వేద్దామని చెప్పేసి అనుకున్నానా, ఇదిగోండి బొచ్చులు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ బొచ్చులు తోమేసి మా బాబుకి అయితే స్నానానికి నీళ్ళు పెట్టి అన్నం పెట్టాలి. సో చూద్దాం మరొక వీడియోలో ఏం జరుగుతుంది ఏంటనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.